పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల హత్తుకొని, ఉరి కొయ్యల చెరసారల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిడిన కాలం ఆ పోరాడిన కాలం ఓ మరి మరి ఒక పరితలచుకుని మృతగాథలు తెలుసుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని విలపించిన వీరుల శౌర్యమునందుకొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, వందే మాతరమని విలపించిన వీరుల శౌర్యమునందుకొని, స్వాతంత్ర్యం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, పోరాట బలం ఆ స్వాతంత్రపయం ఓ కలకాలం కాపాడుకొని కడు గర్వంగా కొని ఆడుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండెకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింధుముల తెగువదని, మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతే స్ఫూర్తి అని, గుండెకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింధుములకెగువదని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని, జనగణ మనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జననీ అని జయ గీతములు పాడుకొని, పావన చరితం ఆ పరిమళ భరితం ఓ అఖండ భారత ఖండమని అది అక్షయామృత భాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.